అందరికీ నమస్తే అండి. Welcome to Panvith Dairy Farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇది నెల్లూరు డిస్టిక్ కోవూరులో ఉందండి ఈ గేదె. దీని అడ్డర్ క్వాలిటీ అంతా చూసుకోవచ్చు. మంచి సైజు గల గేదండి, ముర్రా గేదె. ఇక ఇది వినడానికి పట్టే సమయం వచ్చేసరికి రెండు నుండి మూడు రోజులు పడుతుందని అయితే మనకు చెప్పడం జరిగింది. మంచి బాడీ కలిగేదండి. ఇక దీని ధరను వచ్చేసరికి తొంభై ఐదు వేలుగా చెప్పారు. అయితే అది ఫిక్స్ కాదంటండి, ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు అని చెప్పారు. అడ్రస్ మరొకసారి అండి, నెల్లూరు డిస్టిక్ కోవూరులో కలదండి ఈ గేదె. దీని అడ్డర్ క్వాలిటీ, దీని సన్కట్లు అన్నీ చూసుకోవచ్చు. అయితే మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి రెండు పూటలా కలిపి తొమ్మిది నుండి పది లీటర్లుగా అయితే ఎక్స్పెక్టేషన్ మిల్క్ అండి. ఫ్రెండ్స్, ఇది కనుక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే నెంబర్ ఉందండి, కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో కనుక నెంబర్ లేనట్లయితే గేదె సేల్ అయిపోయినట్టు అండి. Thank you friends.